Welcome to V M Teachers. Perspectives in ఎడ్యుకేషన్లో భాగంగా ఉడ్స్ డిస్పాచ్ గురించి ఇప్పుడు డిస్కస్ చేస్తాం. ఉడ్స్ డిస్పాచ్ ఉడ్స్ డిస్పాచ్ని మ్యాగ్నా కార్టా అని పిలుస్తాం. Magna Carta Magna Carta of Indian Indian education. Wood's డిస్పాచ్ని Magna Carta of Indian education అంటాం. ఫస్ట్ ఈ వుడ్స్ డిస్పాచ్ అంటే ఏంటో ఒకసారి పరిశీలిస్తాం. వుడ్స్ అంటే చార్లెస్ వుడ్ అనే వ్యక్తి, East India Company control board member అధ్యక్షుడు. ఈయన బోర్డు మెంబర్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు లార్డ్ డల్హౌసీ ఇండియన్ ఎడ్యుకేషన్కి సంబంధించి, విద్యా వ్యవస్థ సంబంధించి కొన్ని సూచనల్ని రూపొందించమని, ఒక నివేదికనిమ్మని చెప్పడం జరుగుతుంది. అంటే వుడ్స్ డిస్పాచ్ పద్దెనిమిది వందల యాభై నాలుగు సంవత్సరంలో వస్తే ఆనాటి viceroy viceroy Lord Dalhousie Dalhousie sir Magna Carta అంటే ఏంటో ఒకసారి మనం పరిశీలిస్తాం. మ్యాగ్నా కార్టా అంటే ఇది ఒక ఒక వ్యక్తికి స్వేచ్ఛ హక్కులకు సంబంధించిన పత్రం. సో ఎందుకు మ్యాగ్నా కార్టా అన్నాం? పన్నెండు వందల పదహైదో సంవత్సరంలో ఇంగ్లాండ్లో జాన్ అనే రాజు ఈ మ్యాగ్నా కార్టా మీద సంతకం చేయడం జరుగుతుంది. అంటే ఆ కాలంలో రాజు భయంకరంగా నిరంకుశంగా ఉండడం, అసలు వ్యక్తులకి స్వేచ్ఛ లేకపోవడం, హక్కులు లేకపోవడం, అలాంటి సిచ్యువేషన్లో ఆయన ఈ యొక్క పత్రం మీద ఆయన సంతకం చేయడం జరిగింది. అంటే భారతదేశంలో కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉందో ఒకసారి పరిశీలిస్తాం. ఎందుకు డిస్పాచ్ని వుడ్స్ డిస్పాచ్ని మాగ్నా కార్టాగా అన్నారు, ఆనాటి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిస్తే పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో భారతదేశానికి ఒక దొర రావడం జరిగింది. ఆయన్ని మనం లార్డ్ మెకాలే అన్నాం. లార్డ్ మెకాలే ఈయన భారతదేశంలో మొదటి లా కమిషన్ చైర్మన్, మొదటి law commission chairman law commission chairman. మరి భారత స్వతంత్ర భారత లా కమిషన్ చైర్మన్ అని ఎవరిని అంటారంటే స్వతంత్ర భారతంలో భారతదేశంలో మొదటి law commission chairman M C Setalvad M C Setalvad ఈయన స్వతంత్ర భారతంలో లా కమిషన్ చైర్మన్. సో అంతకుముందు లా కమిషన్ చైర్మన్ అంటే లార్డ్ మెకాలే. ఈయన పద్దెనిమిది వందల ముప్పై ముప్పై ఐదో సంవత్సరంలో ఆంగ్ల విద్యకు సంబంధించి ఒక చట్టం చేయడం జరిగింది. అంటే ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా ఒక చట్టం అనేది రావడం జరిగింది. సో పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరం నాటికి భారత గవర్నర్ జనరల్ అని ఎవరు ఎవరున్నారంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో గవర్నర్ జనరల్గా విలియం బెంటింక్ ఉన్నాడు. William Bentinck పద్దెనిమిది వందల ముప్పై ఐదు నాటికి. ఈ ఆంగ్ల చట్టాన్ని అమలు చేయడంలో తీవ్రంగా కృషి చేసిన భారతీయుడు ఎవరైనా ఉన్నారంటే రాజా రామ్మోహన్ రాయ్. రాజారాం మోహన్ రాయ్. ఎందుకు ఈయన ఆంగ్ల విద్యని ప్రవేశపెట్టడానికి తీవ్రంగా కృషి కృషి చేయడం జరిగిందంటే, ఈ ఆంగ్ల విద్యని భారతీయులు నేర్చుకోవడం వలన కొన్ని ఉపయోగాలు ఆయన భావించడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో రకరకాల భాషలు మాట్లాడతారు, ఒకరి భాష ఒకరికి తెలియదు, మరాఠీ మనకు తెలీదు, వాళ్ళకి తెలుగు తెలియదు, ఇలా తమిళకు తమిళ తెలియదు, మలయాళం తెలియదు, ఇలా ఒకరికొకరికి సంబంధం ఉండదన్నమాట. సో వీళ్ళు ఆంగ్ల విద్యను నేర్పి నేర్చుకున్నట్లయితే సో ఒకే భాష ఉంటుంది, సో ఒకరి బాధలు ఒకరు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అని ఆయన భావించడం జరిగింది. ఇంకొక ఇంకొకటి ఏమని అనుకున్నాడంటే, ఈ భారతీయులు ఆంగ్ల విద్యను అభ్యసించడం వలన బయట ప్రపంచంలో ఏం జరుగుతుందనే విషయాలు తెలుసుకుంటా తెలుసుకుంటారు. అంటే ముఖ్యంగా ఐరోపాలో జరిగే విషయాల్ని వీళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది అనేసి ఆయన ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టనేసి ఆయన మొరపెట్టుకోవడం జరుగుతుంది. సో పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఆంగ్ల విద్యా చట్టం అనేది రావడం జరుగుతుంది, ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన వారు ఎవరు అంటే లార్డ్ మెకాలే అనే ఆప్షన్లో ఉంటే అది ఆయన పెట్టండి, లేదా విలియం బెంటింక్ ఉంటే విలియం బెంటింక్ అని పెట్టండి. ఇద్దరిలో క్లియర్గా ఇస్తాడు. పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరం నాటికి ఆంగ్ల విద్యను ప్రవేశ ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ అని ఇచ్చి ఫస్ట్ ఆప్షన్ లార్డ్ మెకాలే అని ఇస్తాడు. సో మనం ఏం చేస్తాం, ఫస్ట్ ఆప్షన్ లార్డ్ మెకాలే ఈయనే కదా ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిందని అనుకుంటాం. కానీ ఆయన మెన్షన్ చేస్తుంటాడు గవర్నర్ జనరల్, ఆయన గవర్నర్ జనరల్ కాదు, ఆయన లా కమిషన్ చైర్మన్ మాత్రమే. సో గవర్నర్ ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ అని అన్నప్పుడు మాత్రం ఈయన పెట్టాలి. ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన వారు అంటే ఈ రెండిట్లో ఒకటే ఉంటుంది, అది మెకాలేనే ఉంటుంది, లేకపోతే ఈయననే ఉంటుంది. ఓకే చూడండి ఒకసారి, లార్డ్ మెకాలే ఆంగ్ల విద్యని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈయన ఈయన ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిస్తాం. ఎందుకు ఈయన ఆంగ్ల విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అనేసి అంటే, ఆ రోజుల్లో ఈస్ట్ ఇండియా కంపెనీలో పరి పనిచేసేటప్పుడు ఇంగ్లాండ్ నుంచి తీసుకుని వచ్చేవాళ్ళు అధికారులు, వాళ్ళకి భారీ మొత్తంలో జీతాలు ఇవ్వాల్సి వచ్చేది. అదే భారతీయులకు ఆంగ్ల విద్యనుగా నేర్పించినట్లయితే తక్కువ వేతనాలకి వెళ్ళి పనిచేయడం జరుగుతుంది, వీళ్ళు జీవితాంతం మన దగ్గర సేవకులుగా ఉంటారు. ఇంకోటి దుబాసి, దుబాసి అంటే జీవితాంతం వీళ్ళు సేవకులుగా ఉంటారు, దుబాసీలుగా ఉంటారు. దుబాసీలు అంటే రెండు భాషలు మాట్లాడేవారు. ఒకటి అంటే చూడండి, ఆంగ్ల విద్య అనేది వలస విధానాన్ని సమర్థించేలాగా ఉంది. ఈయన ఈయన ఏం చెప్తాడంటే, మామూలుగా పద్దెనిమిది వందల పదమూడులో విద్య కోసం, భారతదేశం విద్య కోసం లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది. సో పంచ పద్దెనిమిది వందల ముప్పై మూడులో అంటే ఎక్కువగా కేటాయించడం జరుగుతుంది. ఈ విద్యని, ఈ యొక్క అమౌంట్ని కేవలం ఆంగ్ల విద్య కోసమే ఆంగ్ల విద్య కోసమే కేటాయించాలి అని ఆయన పట్టుబట్టాడు. ఖచ్చితంగా ఆంగ్ల విద్య కోసం ఆ యొక్క అమౌంట్ని ఖర్చు పెట్టాలి, భారతీయ విద్యల మీద ఎట్టి పరిస్థితుల్లో ఖర్చు పెట్టకూడదు. అంటే చూడండి, స్వదేశీ భారతదేశంలో ఆనాటి విద్యాలయాల మీద ఏ విధమైన ఖర్చు పెట్టకూడదు అని చెప్పడం జరిగింది. కేవలం ఆంగ్ల విద్య కోసమే ఖర్చు పెట్టాలి అని చెప్పడం జరిగింది. అంటే చూడండి, దీనిని బలపరుస్తూ పద్దెనిమిది వందల నలభై నాలుగో నాటి governor general governor general Lord Hardinge Lord Hardinge ఈయన ఏం చెప్తున్నాడు? లార్డ్ హోర్డింగ్ ఎవరైతే ఆంగ్ల విద్యను అభ్యసిస్తారో వాళ్ళకు మాత్రమే ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయనేసి ఈయన ప్రకటించడం జరిగింది. ఎవరైతే ఆంగ్ల విద్యను అభ్యసిస్తారో వాళ్ళకు మాత్రమే ఉద్యోగ అవకాశాలను ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ హోర్డింగ్. అంటే ఈయన యొక్క ప్రతిపాదనను బలపరుస్తూ ఈ యొక్క గవర్నర్ జనరల్ చెప్పడం జరుగుతుంది. ఇంకా మధ్య తరగతి, దిగువ తరగతి వాళ్ళందరూ ఆంగ్ల విద్యకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో భారతీయ పాఠశాలలు చేరకుండా ఆంగ్ల విద్య, బ్రిటిష్ స్థాపించిన ఆంగ్ల విద్య పాఠశాలల వాళ్ళు చేరడం జరుగుతుంది. ఈ క్రమాన్ని ఇలాంటి క్రమంలో పద్దెనిమిది వందల యాభై నాటి యాభై రెండో నాటికి దాదాపుగా దాదాపుగా ఎక్కువ భారీ మొత్తంలో మన భారతదేశంలో ఉన్న స్వదేశీ పాఠశాలలు మూసివేయడం జరుగుతుంది. భారీ మొత్తంలో ఆంగ్ల విద్య పాఠశాలలు ఓపెన్ చేయడం జరగడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి క్రమంలో విద్యా విధానాన్ని పునఃపరిశీలించడం కొరకు ఒక కమిషన్, ఒక ని ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీయే ఉడ్స్ డిస్పాచ్. మరి ఉడ్స్ డిస్పాచ్ యొక్క నివేదికలో ఏ అంశాలు ఆయన ప్రాధాన్యతనివ్వడం జరిగిందో, ఏ అంశాలకి ప్రాధాన్యతనివ్వడం జరిగిందో ఒకసారి మనం పరిశీలిస్తాం. ఉడ్స్ డిస్పాచ్ ఆనాటి governor general Lord Dalhousie Lord Dalhousie. మరి ఉడ్స్ డిస్పాచ్ యొక్క నివేదికలోని అంశాలు మనం పరిశీలిస్తే ఇదేం చెప్తుందంటే, మొట్టమొదటిసారిగా ఇది భారతీయ వి భారతదేశంలో ఉన్న విద్యా వ్యాప్తికి, భారతదేశంలో ఉన్న విద్యకి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వం బాధ్యత వహించాలి, బాధ్యత తీసుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు భారతదేశంలో ఉన్న విద్యకి అనేసి చెప్పడం జరిగింది. రెండో అంశం ఏం చెప్పడం జరిగిందంటే, మామూలుగా వీళ్ళని మనం సేవకులు అంటే లార్డ్ మెకాలే ఏం చెప్తున్నాడు అంటే సేవకులుగా దుబాసీలుగా ఉండాలని చెప్పాడు. సేవకులు ఎప్పుడు బానిస బతుకులే మనవి. మా ఆంగ్ల విద్
దుబాసీలుగా రెండు భాషలు అని చెప్తివి.
సేవకులుగా ఉండాలా, దుబాసీలు అంటే రెండు భాషలు మాట్లాడే వాళ్ళుగా ఉండాలని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క విధానాన్ని సమర్థిస్తూ దీన్ని రూపొందించి సేవకులుగా దుబాసీలుగా రూపొందించి దాంతోపాటు భారతీయులు ప్రజ్ఞ కలిగి ఉండాలి. ప్రజ్ఞ అంటే తెలివితేటలు కలిగి ఉండాలి. నెక్స్ట్ భారతీయులు నైతిక విలువలు కలిగి ఉండాలా. నైతిక విలువలు, ఈ ప్రజ్ఞ అంటే తెలివితేటలు నైతిక విలువలు ఉంటేనే వీళ్ళు కంపెనీ అభివృద్ధికి తోడ్పడతారు, కంపెనీ అభివృద్ధికి దోహదపడతారు అని ఆయన చెప్పడం జరిగింది. అంటే వీటిని కొనసాగిస్తూ ఆ విద్యా విధానంలో ఈ నైతిక విలువలకి ప్రజ్ఞకి కూడా ప్రాధాన్యతనివ్వండి, అప్పుడే వాళ్ళు నీతి నిజాయితీగా కంపెనీకి పనికి వస్తారు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎవరు? వుడ్స్ డిస్పాచ్. ఇంకా మూడో విషయం, ఒక విద్యాశాఖని ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. విద్యాశాఖ. సో విద్యాశాఖని ఏర్పాటు చేయమని చెప్పిన కమిటీ ఏదంటే వుడ్స్ డిస్పాచ్. దీనికి ఒక అధికారిని ఒక అధికారిని నిర్దేశ అధికారిని నిర్దేశ అధికారిని నియమించండి అని చెప్పడం జరిగింది. ఇంకా ఈయన ప్రాథమిక విద్యలో అంటే ప్రాథమిక విద్యని మాతృభాషలో బోధించాలి. మాతృభాష అదే ఉన్నత విద్య ఉన్నత విద్య ఆంగ్లంలో బోధించాలని ఈ యొక్క కమిటీ చెప్పడం జరిగింది. చూడండి, ప్రాథమిక విద్య ఏమో మాతృభాషలో బోధించాలి, ఉన్నత విద్య ఏమో ఆంగ్ల భాషలో బోధించాలి. ఇంకా ఈయన ఏం చెప్పడం జరిగిందంటే స్త్రీ విద్యకి ప్రోత్సహించి స్త్రీ విద్యకి ప్రాధాన్యతనివ్వండి, లౌకిక విద్యకి ప్రాధాన్యతనివ్వండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ లౌకిక విద్య అంటే విద్యాలయాల్లో మత ప్రస్తావన తీసుకురావద్దండి, మత ప్రమేయం లేని విద్యాలయాలుగా ఉండాలి అని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఇంకా ఏం చెప్పడం జరిగిందంటే ఉపాధ్యాయ ఉపాధ్యాయ శిక్షణా సంస్థల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయండి అని సూచించిన కమిటీ ఏదంటే వుడ్స్ డిస్పాచ్ వుడ్స్ డిస్పాచ్. ఇంకా ఈయన ఏం చెప్పడం జరిగిందంటే grants in aid grants in aid grants in aid private విద్యా సంస్థలు విద్యాలయాలను ఏర్పాటు చేసుకోవడం కొరకు వాళ్ళకి సహాయక నిధులని ఇవ్వండి. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ని రూపొందించిన మంజూరు చేయమని చెప్పిన కమిటీ ఏది అంటే వుడ్స్ డిస్పాచ్. ఇంకా ఏం చెప్పింది కమిటీ అంటే విశ్వ భారతీయ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయండి, భారతీయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. చూడండి, ఇలాంటివి ఈ ఈ యొక్క వుడ్స్ డిస్పాచ్లో ఉన్న నివేదికలో ఉన్న అంశాలు. కానీ ఇంగ్లాండ్ గవర్నమెంట్ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ విద్యాశాఖను మాత్రమే ఏర్పాటు చేసింది, విశ్వవిద్యాలయాలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వెంటనే పద్దెనిమిది వందల యాభై ఐదులో ఒక విద్యాశాఖని ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో యాభై ఏడో సంవత్సరంలో భారతీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, కలకత్తా మూడు ప్రధానమైన ప్రాంతాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముంబై భారతీయ విశ్వవిద్యాలయాలు, నెక్స్ట్ చెన్నై.
చూడండి, కలకత్తా, ముంబై, చెన్నైలో భారతీయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు కావడానికి కారణమైన కమిటీ ఏది అంటే వుడ్స్ డిస్పాచ్. వుడ్స్ డిస్పాచ్ ఏ కమిటీ సూచనల మేరకు ఈ యొక్క ప్రాంతాల్లో మూడు విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది అంటే వుడ్స్ డిస్పాచ్. ఓకే, భారతీయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయమని చెప్పింది కూడా అదే. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ క్లియర్, ఇవన్నీ క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అంటే ఎందుకు వీళ్ళు ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయమని చెప్తే నిర్లక్ష్యం వహించారు, మాతృభాషకి నిర్లక్ష్యం వహించారు. వీటికి మాత్రమే ఎందుకు ప్రాధాన్యతనివ్వడం జరిగిందంటే వీటిని ఒక కర్మాగారాలుగా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు భావించడం జరిగింది. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీకి ఉపయోగపడే వ్యక్తులను తయారు చేసే కర్మాగారాలుగా ఈ విశ్వవిద్యాలయాల్ని వాళ్ళు భావించడం జరిగింది. ఈ విశ్వవిద్యాలయాల్లోకి అర్హత పరీక్ష, ఈ విశ్వవిద్యాలయంలో సీటు కావాలంటే మనకు ఒక అర్హత పరీక్ష పెట్టడం జరుగుతుంది. దాన్ని మెట్రికులేషన్ అంటాం. ఆ మెట్రికులేషన్ పాస్ అయితే నీకు విశ్వవిద్యాలయాల్లో సీటు రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మరొక కమిటీతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బ్రేక్.